నిన్నటి దినం జనసేన జనసేన అధికార ప్రతినిధి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి తాతంశెట్టి నాగేంద్ర గారు అంటే రెడ్డి సామాజిక వర్గం గురించి అసభ్యకరంగా సభ్య సమాజం కేవలం తలదించుకొని మహిళలు అనేది చూడకుండా చేసేటువంటి వీడియోను పంపించినాడు
నాగేంద్ర తాతంశెట్టి, నువ్వేందో పెద్ద రెడ్డి, నా రే నా చెడ్డి కింద నా మొట్టతో సమానం. నీ అమ్మ దెంగ నా కొడక, నేనేం చెప్పినా తెలుసా? వాడు అని కూడా అన్నా నిన్ను. విను విను నువ్వు నువ్వు విను విను రే వినరా నీ అమ్మ నీ అక్క నీ ఆలి కుక్కులో మొట్ట వినరా లంచా కొడక. నువ్వు రా తప్పుడు మాటలు మాట్లాడుతున్నావు సైతాన్ నా కొడక.
అన్నటువంటి మాటలను చూస్తే నిజంగా చెప్పాలంటే ఫస్ట్ మీ ఇంట్లో మీ తల్లికి, మీ భార్యకి, నీ కూతురికి, నీ చెల్లికి ఇవి చూపించాల. వాళ్ళు నిజంగా దీన్ని మంచిది అని అంటే మేము కూడా దాన్ని స్వీకరిస్తాం. నిజంగా నీకు ఆ దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు మేము కడప నుంచి మేము చెప్తున్నాం, రెడ్డి సామాజిక వర్గం నుంచి, నువ్వు రా కడపకు, లేదంటే మా నెంబర్లు కూడా ఇస్తాం, మేము రమ్మన్నా కోడూరుకు వస్తాం. అంటే మీ నాయకుడు ఈ మాదిరి ప్రోత్సహిస్తున్నాడు మిమ్మల్ని. ఈ జనసేన నాయకుడు కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టమని చెప్పి చెప్తున్నాడు ఆ పవన్ కళ్యాణ్ గారు. ఆయన సనాతన ధర్మం అంటున్నాడు. సనాతన ధర్మం అంటే ఇదేనా, ఇలా మాట్లాడమని చెప్పి చెప్తున్నాడా? ఇవన్నీ పక్కన పెట్టి మీరు సభ్య సమాజంలో ఉన్నారా లేక భూతల లోకంలో ఏమన్నా ఉండారా? మీరు మాట్లాడే మాటలు ప్రభుత్వం కూడా దీని మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి అతని పైన. అతని మీద ఈరోజు మేము ఒక కంప్లైంట్ కూడా తయారు చేసాము. మేము అతని మీద కంప్లైంట్ ఇస్తున్నాము. మీరు ఏదో సినిమా డైలాగ్ వాడారని చెప్పి అనేక మంది మీద మీరు కేసులు పెట్టారు. ఇది మీకు వర్తించదా? పవన్ కళ్యాణ్ గారికి ఇవన్నీ ఏం కనిపించవా? ఒక ప్రధానమంత్రికి మెమంటో ఇస్తూ కూడా ఆ మెమంటో ఏంటంటే సాక్షాత్తు ఆ లక్ష్మీ నరసింహస్వామి మెమంటో ఇస్తూ ప్రధానమంత్రికి మీరు చంద్రబాబు నాయుడు గారు షూ వేసుకుని మేము ఇస్తున్నారు, లక్ష్మీనరసింహ ఫోటోను ఆయనకి ఇస్తున్నారు. ఇదే మీ సనాతన ధర్మం. తాగి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు, మీ ఇష్టం వచ్చిన లాంగ్వేజ్లో మాట్లాడచ్చు, కానీ ఎవరు దీనికి ఏమి చర్య తీసుకుంటారో మీ రాష్ట్ర అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని సస్పెండ్ చేస్తారా, మీకు మెమంటో ఇస్తారా అనేది ఈ మీడియా ముఖంగా మిమ్మల్ని కోరుతున్నాం.